హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్ ఏమీ లేకపోతే టీ టైంలోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ బోండా రెసిపీని ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమీ లేకపోతే ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే స్వీట్ బోండాని ప్రిపేర్ చేసి ఇవ్వండి. టీతో పాటు ఈ బోండాలు ప్రిపేర్ చేసి పెడితే వేడి వేడిగా చాలా బాగుంటాయి. ఈ బోండా ప్రిపేర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా పడతాయండి. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఈ బోండా ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు ఇంకా స్వీట్నెస్కి తగ్గట్టు ఇంకా బెల్లాన్ని పెంచుకోవచ్చు, లేదా దీంట్లో సగం బెల్లం సగం పంచదారతో కూడా చేయొచ్చు. ఇలా తీసుకున్న బెల్లంలోకి 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ క్వాంటిటీ అన్నది మనం తీసుకున్న పిండికి సరిపడా వేసుకోవాలండి. నేను ఇక్కడ 3 కప్పుల పిండితో ప్రిపేర్ చేయబోతున్నాను. ఇలా మనము బెల్లంలో వాటర్ని యాడ్ చేసుకొని సాధ్యమైనంత వరకు బెల్లం ముక్కలు ఉంటాయి కదా, వాటిని చేత్తో చిదిమేసి మిగతా అలానే ఉంచేసి ఇలా మూత పెట్టి ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెడితే బెల్లం అనేది సాధ్యమైనంత వరకు కరిగిపోతుంది. ఇలా ఒకసారి మళ్ళీ చేత్తో బెల్లం ముక్కలను ఇలా చిదిమేస్తే ఉన్న బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఇలా నానబెట్టుకున్న బెల్లం వాటర్ని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం అనేది ప్యూర్గా ఉండదు కదా, దాంట్లో నలకలు అలాంటివి ఉంటాయి. సో అవేమి రాకుండా ఇలా ఒకసారి బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకొని ఈ వాటర్ని పక్కన ఉంచేయండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇది నేను హెల్తీగా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను, సో అందుకే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు గోధుమ పిండి ఇష్టం లేకపోతే మీరు మైదా పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం తీసుకున్న పిండిలోకి ఇందాక మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొంచెంగా పోస్తూ ఉండలేమి లేకుండా మనం పిండిని స్మూత్ క్రీమీ టెక్చర్ లాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని కూడా యాడ్ చేసి ఈ పిండిని మనము మైసూర్ బోండా ప్రిపేర్ చేస్తాం కదా, ఆ పిండిని ఎలా అయితే ఇలా ట్యాప్ చేస్తూ కలుపుతామో ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు ట్యాప్ చేస్తూ కలపాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బోండా అనేది పర్ఫెక్ట్గా డ్రాప్ అవుతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వీలుంటే 30 మినిట్స్ పాటు, లేదా అంత కూడా టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయినా సరే ఇలా మూత పెట్టి పక్కన ఉంచాలి. నేను ఒక 15 మినిట్స్ పాటు ఈ పిండిని ఇలా మూత పెట్టి పక్కన ఉంచానండి. 15 మినిట్స్లో చూస్తున్నారు కదా, మనం వేసిన వంట సోడా పిండితో రియాక్ట్ అయ్యి ఇలా బబుల్స్ బబుల్స్గా ఫామ్ అవుతుంది. నెక్స్ట్ మరోసారి మనము ఈ పిండిని ఇలా స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ ఒకసారి అంతా కలుపుకోవాలి.
మనం పిండిలో బెల్లం వాటర్ అనేది ఎక్కువగా వేసేస్తే మనకి పిండి అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్లో రాదు. అందుకే మనము వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకుంటేనే మనకి పిండి అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పిండి అంతా కలుపుకున్నాక మన చేతిని వాటర్లో డిప్ చేసుకొని ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బోండాలు అనేవి డ్రాప్ చేసుకోవాలి. నెక్స్ట్ బోండాలు వేసుకోవడం కోసం నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బోండాలుగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇలా మనకి తీసుకున్న ఆయిల్లో ఎన్ని బోండాలు అయితే సరిపోతాయో అన్ని బోండాలను ఇలా చిన్న చిన్నగా డ్రాప్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఈ బోండాలు డ్రాప్ చేసినప్పుడు గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చేయాలి. హై ఫ్లేమ్లో చేస్తే మీరు ఇలా బోండా డ్రాప్ చేయగానే పైనంతా రంగు మారిపోతుంది, లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. అసలు బోండా అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. ఇలా బోండాలన్నీ డ్రాప్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులాకి టర్న్ చేసుకుంటా ఈ బోండాలను ఇలా మధ్యలో వచ్చే నురుగంతా తగ్గిపోయే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మధ్యలో నురుగు అనేది తగ్గిపోయి బోండాల పైన రంగు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని స్ట్రైనర్తో కానీ లేదా ఒక చిల్లుల గరిటెతో కానీ ఇలా తీసేసుకొని టిష్యూ పేపర్లోకి వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్ చేస్తుంది. ఇలానే మిగిలిన బోండాలన్నీ డ్రాప్ చేసి ఇలానే కుక్ చేసుకోండి. అంతే అండి. మనం ఈ కొలతలు పాటించి చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేసుకుంటూ స్వీట్ బోండా అనేది ప్రిపేర్ చేస్తే ఎంతో ఈజీగా మనకి స్వీట్ బోండా అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమీ లేకపోతే ఇలా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే స్వీట్ బోండాని ప్రిపేర్ చేసి ఇవ్వండి. వాళ్ళు టీతో పాటు ఈ బోండాలు తిన్నాక మీకు మంచి కామెంట్ని ఇస్తారు. ఇవి మనం గోధుమ పిండి బెల్లం రెండు మాత్రమే యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. మరి ఈ simple sweet bonda recipe video కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.